క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు మార్చి నెల ఇరవై ఎనిమిదో తారీఖులో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూచినప్పుడు మార్కు శుభవార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు మనం ఆలకించాం. ధర్మశాస్త్ర బోధకుడు ఒకడు ప్రభువుని సమీపించి, ప్రభువా, ఆజ్ఞలన్నిటిలోనూ ప్రధానమైన ఆజ్ఞ ఏది అని ప్రశ్నించాడు. అందుకు యేసు, షమ్మా ఇజ్రాయేల్, ఇజ్రాయేలు వినుము అని దాని అర్థం. ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు మనం చూచినప్పుడు, ఇజ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు ఏకైక ప్రభు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమింపవలయును అని చెప్పబడిన ఆజ్ఞను ఇక్కడ ఉటంకిస్తూ, ఇదిగో ప్రధానమైనటువంటి ఆజ్ఞ ఏమిటి అని అంటే, నీవు నీ దేవుణ్ణి పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో ప్రేమించాలి అనేదే ప్రధానమైన ఆజ్ఞ. అయితే లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం చెబుతున్నట్లుగా, నిన్ను నీవు ప్రేమించుకొనినట్లే నీ పొరుగువానిని ప్రేమింపుము అను రెండవ ఆజ్ఞ కూడా ఇట్టిదేనని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. నిజానికి యేసుక్రీస్తు ఇక్కడ ప్రేమ ఆజ్ఞను ఇస్తూ ఉన్నాడు. ప్రధానమైన ఆజ్ఞ ప్రేమే. నీవు నీ దేవుణ్ణి ప్రేమించాలి. ఆ దేవుని ఎడల నీకు కలిగిన ఆ ప్రేమను నీ పొరుగువారి ఎడల నువ్వు ప్రదర్శించాలి. మదర్ తెరేసాను ఒక సందర్భంలో, అమ్మ, మానవ సేవే మాధవ సేవ అని నువ్వు భావించి మానవులకు సేవ చేశావా, ఈ దీనులను ఆదుకున్నావా అని చెప్పి ఒక విలేకరి ప్రశ్నించాడు. అందుకు మదర్ తెరేసా తాను చెప్పిన సమాధానము అతడు అన్నటువంటి మానవ సేవే మాధవ సేవ అన్న భావానికి చాలా విరుద్ధంగాను చాలా భిన్నంగానూ ఉన్నట్లుగా మనం గమనిస్తాం. ఇక్కడ ఈ భావాన్ని మనం చూసినప్పుడు మదర్ తెరేసా ఈ విధంగా చెప్పింది, నేను నా దేవుణ్ణి ప్రేమించాను, నేను నా దేవుణ్ణి ప్రేమించి నా దేవునికి సేవ చేయాలి అని నిర్ణయించుకున్నాను. అయితే ఆ దేవుణ్ణి నేను నా పొరుగువారిలో, దీనులలో, అనాథలలో, అనారోగ్యంతో పీడించబడే వారిలో నేను చూచాను. ఈ దీనులలో నా దేవుణ్ణి చూచి నా దేవునికి నేను సేవ చేశాను. అయితే నేను నా దేవునికి సేవ చేయాలన్నదే నా ప్రప్రథమ నిర్ణయం తప్ప మానవులకు సేవ చేయాలనేది నా ప్రప్రథమ నిర్ణయం కాదు. నేను నా దేవుణ్ణి ఈ దీనుల్లో చూచి నేను ప్రేమించిన నా దేవునికి సేవ చేశాను. అది ఈ దీనులకు, ఈ అవసరాలలో ఉన్న అభాగ్యులకు ఉపయోగపడింది. అంతేగాని నేను వీళ్లను ప్రేమించి వీళ్లకు సేవ చేసినట్లయితే ఖచ్చితంగా నేను ఇదిగో నేను చేసిన సేవకు తగ్గ ప్రతిఫలాన్ని పొందేదాన్ని కాదు.
నేను చేసేటటువంటి ఈ సేవలో దేవునికి చెయ్యాలనుకున్నాను. నా ప్రథమ నిర్ణయం దేవుడు, తర్వాతే ఆ దేవుణ్ణి పొరుగువారిలో, పేదల్లో, దీనుల్లో చూసి నేను సేవ చేశాను. కాబట్టి నేను మానవ సేవే మాధవ సేవ అనుకోలేదు. మాధవ సేవ చెయ్యాలని మానవుడిలో మాధవుణ్ణి చూసి సేవ చేశాను అని చెప్పి ఆమె తెలియజేసింది. మదర్ తెరేసా చెప్పినటువంటి ఈ మాటలను మనం గమనించినప్పుడు చాలాసార్లు మనం పొరుగువారికి మేలు చేస్తే దేవుడికి చేసినట్లే, ఆ పొరుగువారికి సహాయపడితే దేవుడికి సహాయపడినట్లే అని భావిస్తూ ఉంటాం. కానీ ఇది భిన్నంగా ఉంటుంది. ముందు మనం దేవుణ్ణి ప్రేమించాలి. దేవుని నుండే ఏ కార్యమైనా ముందుకు సాగాలి. దేవుని నుండి సాగిన ప్రతి కార్యక్రమానికి ఆశీర్వాదము, విలువ ఉంటాయి. దేవుణ్ణి పట్టించుకోకుండా మనం ఏ పని చేసినా దానికి విలువ, ఆశీర్వాదము, ఏ విధమైన ధన్యత ఉండదు. చాలామంది మేము దేవుణ్ణి నమ్మము, దేవుని మీద మాకు ఎలాంటి నమ్మకం, విశ్వాసం లేదు, కానీ మేము పొరుగువారికి సహాయం చేస్తాం, పొరుగువారికి మానవ సేవ చేస్తాం అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. దేవుణ్ణి నమ్మని వీళ్ళు పొరుగువాడికి ఎంతవరకు సేవ చేస్తున్నారు, పొరుగువాడిని దీనుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నారు అన్నది ప్రశ్నే. ఎందుకంటే మానవ సేవ చెయ్యాలి అనుకున్నవాడు దేవుణ్ణి ప్రేమిస్తాడని ఖచ్చితంగా చెప్పలేం. కానీ దేవుణ్ణి ప్రేమించేవాడు మాత్రం ఖచ్చితంగా మానవుడికి సహాయం చేస్తాడు. కాబట్టి ఈనాడు క్రీస్తు ప్రభు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, మనము దేవుణ్ణి ప్రేమించే వాళ్ళమై ఉండాలి, అదే ప్రేమను మన పొరుగువారి ఎడలా మనం ప్రదర్శించే వాళ్ళమై ఉండాలి అని చెప్పి ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రభు చెప్పిన సమాధానం ఆ ధర్మశాస్త్ర బోధకునికి చాలా చక్కగా నచ్చింది. బోధకుడా, నీవు యథార్థాన్ని పలికావు, నీవు చెప్పిన సమాధానం సత్యమేనని ప్రభు చెప్పిన ఈ వాక్యాన్ని మరలా ఆ ధర్మశాస్త్ర బోధకుడు తిరిగి చెబుతూ, ఈ ప్రేమాజ్ఞ ఎంత గొప్పదంటే అది సమస్త హోమముల కంటే, సమస్త బలుల కంటే ఘనమైనది అని పలికాడు. ఇది నిజమే. ఆ ధర్మశాస్త్ర బోధకుడు సరిగానే సమాధానం చెప్పాడు. మనం అనేకసార్లు దేవునికి కానుకలు ఇస్తూ ఉంటాం, బలులర్పిస్తూ ఉంటాం, మనం దేవునికి ఏవేవో నైవేద్యాలు పెడుతూ ఉంటాం, ఎన్నెన్నో కార్యాలు దేవుని పేరు మీద చేస్తూ ఉంటాం. కానీ మనం ఇవన్నిటినీ కూడా ప్రేమతోనే చేయాలి. అటు దేవుని ఎడల ప్రేమ, అదే దేవుని పొరుగువాడిలో చూచి ఆ పొరుగువాడిని, ఆ దీనుణ్ణి ఆదుకునే ప్రేమ మనలో ఉండాలి. ఇదే నిజంగా దేవుడు కోరేది, ధర్మశాస్త్రం కోరేది, ప్రవక్తల ప్రవచనాలు కోరేది, మొత్తం యావత్ దేవుని వాక్యం కోరేది ఇదే ప్రేమ సందేశం. ఈ ప్రేమను మనం జీవితంలో పాటించినప్పుడు మనం దేవుని రాజ్యానికి ఎంతో దూరంలో లేవని మనం గ్రహించాలి.
దేవుడు కోరేది ఈ ప్రేమాజ్ఞను పాటించడమే. మనం ఎప్పుడైతే ప్రేమను పాటిస్తామో అప్పుడు ఖచ్చితంగా ఆ దేవునికి ప్రియమైన బిడ్డలుగా మనం రూపొందుతాం. ఆ దైవరాజ్యానికి మనం వారసులమవుతాం. ఎందుకంటే మన దేవుడు ప్రేమమయుడు, కరుణామూర్తి. కాబట్టి మనం ప్రేమను పాటించుకుంటూ కారుణ్యక్రియలు చేసుకుంటూ ఆ పరలోక తండ్రికి తగ్గ నిజమైన బిడ్డలుగా మనం జీవించాలి. అప్పుడే మనము మన జీవితాన్ని సార్థకం చేసుకున్న వాళ్ళం అవుతాం. ప్రేమ లేని జీవితానికి విలువ లేదు. ప్రేమించేవాడే దేవునికి అత్యంత ప్రియమైనవాడు. ప్రేమించేవాడే దేవుని యందున్నాడు. ఇదిగో ప్రేమ లేనివాడు దేవుని యందు లేడు. వాడు దేవునికి శత్రువుగా బ్రతుకుతున్నాడు అని చెప్పవచ్చు. ప్రేమ లేని చోట మనం ఖచ్చితంగా ఈ జీవాన్ని చూడలేం. అందుకే పునీత యోహాను తాను వ్రాసిన లేఖల్లో దేవుణ్ణి ప్రేమతో పోల్చాడు. దేవుడు ప్రేమ స్వరూపి అంటూ ఆయన మనకు వెల్లడి చేశాడు. కాబట్టి ఈ ప్రేమను మన జీవితంలో పాటించి మన జీవితాలను ధన్యం చేసుకోవాలని, అదే దేవుడు మన దగ్గర నుంచి కోరే ప్రధానమైన ఆజ్ఞని నేటి సువిశేషం మనకు తెలియజేస్తూ ఉంది. ఈ ప్రేమతత్వాన్ని మనం వంట పట్టించుకొని ఆ ప్రేమను మన జీవితంలో పాటించుకొని అటు దైవ ప్రేమ ఇటు సహోదర ప్రేమను పాటించి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ ప్రేమను మన జీవితంలో పాటించడానికి కావలసిన శక్తిని మనకి ఇవ్వమని ప్రభువుని అడుగుదాం. ఆ చల్లని ప్రభు మన మీద ప్రేమతో శిలువ మీద ప్రాణత్యాగానికి కూడా ఒడిగట్టిన ఆ కారుణ్యమూర్తి, ఆ ప్రేమమయుడు తన ప్రేమను మనకు నేర్పించి ప్రేమలో మనల్ని ముందుకు నడిపించి మన జీవితాలను ధన్యం చేయునుగాక. ఆమేన్.